సినిమా ప్రముఖుల యొక్క జీవితాలు ఎప్పుడు ఎలా ఉంటాయో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు. ఇంతకుముందు కూడా చాలామంది విడిపోయారు. చిన్నప్పుడు పెళ్ళైన రెండు మూడు సంవత్సరాలకు విడిపోవడం, చిన్నపిల్లలు ఉన్నప్పుడు విడిపోవడం. చిన్నపిల్లలు ఉన్నప్పుడు విడిపోతే తల్లి దగ్గరికి పిల్లలు ఉంటారు ఎక్కువగా. అలాగే పిల్లలు కాకముందే రెండు మూడు సంవత్సరాలకు విడిపోతే అది ఎవరికి ప్రభావం ఉండదు. మొన్న ఐశ్వర్య రజనీకాంత్ను ధనుష్ విడిపోయినప్పుడు చాలా వరకు చాలామంది బాధపడ్డారు. ఎందుకంటే పిల్లలు మంచి ఇక జీవితంలో కౌరవ కౌమార దశ దాటి ఇక యుక్త వయసులోకి వచ్చే సమయంలో, అంటే వాళ్ళ జీవితాలు వాళ్ళు ఇక నిలబెట్టుకోవాలి, ఇలాంటి సమయంలో తల్లిదండ్రులు ఉండాల్సినటువంటి సమయంలో ఇద్దరు కూడా విడిపోవడం. ఇప్పుడు ఇద్దరు ఉంటారు, సపోర్ట్ చేస్తారు, కానీ ఇద్దరు ఒక దగ్గర ఉంటారు కదా, తల్లి ఒక దగ్గర, తండ్రి ఒక దగ్గర. అలాగే ఇప్పుడు రెహమాన్ గారు, సైరా గారు ఇద్దరు కూడా విడిపోతున్నారు. ఆమె స్వయంగా సైరా గారే ఈ విషయాన్ని ట్విట్టర్లో చెప్పడం జరిగింది. మా ఇద్దరం ఇప్పటికీ ప్రేమించుకుంటున్నాం, అలాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి, కాబట్టి మేము విడిపోవాలనుకుంటున్నాం, కాబట్టి దయచేసి ఫ్యాన్స్ అందరూ కూడా మమ్మల్ని అర్థం చేసుకుంటారని, మాకు సహకరిస్తారని ఆమె అయితే ట్విట్టర్ వేదికగా చెప్పడం జరిగింది.